ఎవరు కావాలండి ఏమునా ఎవరమ్మా అది ఎవరమ్మా జైలు నుంచి నిన్నే రిలీజ్ అయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావరా మళ్ళీ ఎందుకు వచ్చావరా సత్యా పతికా చూడటానికి వచ్చావా బతికుంటే మళ్ళీ చమటానికి వచ్చావా తాతయ్య రే ఎవరా నీకు తాతయ్య అరే వాడిని మంటే ఎక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పు చెప్తున్నాడు కదా వెళ్ళిపో నాకు మీరు తప్పింకెవరున్నారు నాన్న ఇలా పమ్మంటే ఎక్కడికి వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య రా పోయి బస్ నువ్వు కూడా కరెట రైలుకి ఎక్కడికైనా పోయి బస్ మా దగ్గర మాత్రం రాకు చూడాలని మీతో కలిసి ఉండాలని ఎంతో ఆస్తి వచ్చాను ఆస్తులు పెట్టకపోయినా ఆనందంగా బతుకుతున్నాను చూడలేదు అలా అనవద్దు నాన్న నేను ఎక్కడికి వెళ్ళాలి రేయ్ జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనుషులు అవుతున్నావు నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించకు అదే నువ్వు మాకు చేసే సహాయం ఏంటన్నా ఇది బెంజి సర్కిల్లో నీ పేరు చెప్తే పసిపిల్లలు పాలు కూడా తాగరు అలాంటిది నేను గుంజి గుంజి తంతాడా అన్నా నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో పీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరగలవా ఆలోచించు నువ్వు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగిన నేను ఇక్కడ పీడబ్ల్యూడీ గ్రౌండ్స్లో వాడికి సమాధి తప్పించి రెడీగా ఉంటాను రై వాడు ఎక్కడున్నా రా వీళ్ళు వాడిని పట్టుకుంటారో వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో తెలో మళ్ళీ వాడిని ఎందుకు పంపించేస్తారు జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష ఇదే తప్పు మన ఇంట్లో వాళ్ళే చేస్తుంటే మీరు ఇలా మాట్లాడతారా నా వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయలేదు అయినా వాడిని ఎందుకు ఇలా వెనకేసి వస్తున్నావు నాకు అర్థం కావట్లేదు పన్నెండు సంవత్సరాలు వాడిని నా చేతులతో పెంచానండి కానీ వాడికి తిన్న విశ్వాసం కూడా లేదే ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు ఇక వాడి గురించి మాట్లాడటం అనవసరం వాడు వెళ్ళిపోయాడు అంతే వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడు వాడి గురించి నాకు బాగా తెలుసు నేను ఎంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు ఇక్కడ ఎలా ఉండగలవు మొన్నటిదాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులేండి అండి దారిపోయే వాళ్ళు ఇక్కడ ఉండాలి ఇది ఏమివా ఇది ఉండడం నాకు ఇష్టం లేదు నువ్వు నోరు మీరా నువ్వు ఇలా వచ్చినోడివే బాబు వీడితో పాటు ముగ్గురు ఉంటారు వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే మాకేం అభ్యంతరం లేదు అండి ఇక్కడ ఉండడం అంత ఈజీ కాదు చాలా కష్టం పర్లేదమ్మా అడ్జస్ట్ అయిపోతాను ఏంటి అడ్జస్ట్ అయ్యేది ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కు లేదు నువ్వు ఎగస్ట్ లగేజ్ ఇవా వెళ్ళమ్మా వెళ్ళు వచ్చాడు నా ప్రాణాలు చేయడానికి అటు పెట్టండి టోకెన్స్ అయిపోయినాయి టోకెన్ బుక్ ఎక్కడ ఉంది టోకెన్స్ అయిపోయాయి అంటే మాట్లాడి పెట్రా ఎన్నిసార్లు చెప్పాలి డబ్బులు ఎక్కడ డిస్టర్బ్ చేయదని